ఏయ్ ఇచ్చుడు అన్నా, పెళ్ళి వస్తుంది, ఖర్చులకు ఒక వన్ క్రోర్ పంపు, కొడుకు పుట్టాక ఇచ్చేస్తా. తమ్ముడు, నువ్వు పెళ్లి చేసుకోవడం అనేది చాలా ఆనందించాల్సిన విషయం. పైగా నువ్వు పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు అవుతున్నావంటే ఇవన్నీ అంతకన్నా ఆనంద ఆనందించేది ఇంకేముంటుంది చెప్పు. పైగా నువ్వు పెళ్లి చేసుకుంటాకే కోటి రూపాయలు ఏంటి పది కోట్లైనా నాకు పెట్టాలనిపిస్తుంది. కాకపోతే ఏంటి లాస్ట్లో తిరిగి ఇచ్చేస్తానంటున్నావు. మన బాండ్ని అక్కడితో ఎండ్ చేసేయకు, ఓకేనా? మనం ఒక కమ్యూనిటీ బిల్డ్ చేసుకుంటున్నాం, మన మనందరం ఇందులో ఒక పార్ట్, ఓకేనా? ఇంకెప్పుడు అలాంటి మాటలు అనుకో. నీకు కోటి రూపాయలు అడిగావు కదా, సరే కోటి రూపాయలతో పాటు ఫ్లవర్స్కి ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పంపిస్తున్నాను, ఫ్లవర్స్ కూడా కొనుక్కో. డన్, ఓకేనా? పెళ్ళికి కార్డు మాత్రం ఇన్స్టాగ్రామ్లో పంపించేయి, సరేనా? ఓకే, మీకు కూడా ఇలాంటి చిన్న చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే మన అకౌంట్ ఫాలో చేసి నాకు కింద కామెంట్ పెట్టండి, నోట్లో లాలీపాప్ పెడతా, ఓకేనా?